ఛానల్. ఇప్పుడే మనకు అందిన మరొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఏపీ ఉపాధ్యాయులకు ఒక గుడ్ న్యూస్. అదేంటంటే జీవో నెంబర్ ముప్పై తొమ్మిది రిలీజ్ చేసిన ఏపీ గవర్నమెంట్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు అందిన ఒక తాజా సమాచారం ఏంటంటే ఏపీ ఉపాధ్యాయుల బదిలీలు G O number one eighty seven one nineteen రద్దు చేసి చేసినట్టు మరొక జీవో నెంబర్ ముప్పై తొమ్మిదిని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. క్రింద ఇచ్చిన జీవో కాపీని ఒకసారి పరిశీలించండి. ఫ్రెండ్స్, జీవో నెంబర్ ముప్పై తొమ్మిదిలో పాత బదిలీల జీవోలన్నీ రద్దు చేసి మరలా కొత్త మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టు జీవోలు పొందుపరిచారు. కాబట్టి కొత్తగా బదిలీల మార్గదర్శకాలు రూపొందించి త్వరలో బదిలీలు జరుపుతున్నట్టు ఏపీ గవర్నమెంట్ ఈ జీవోలో చెప్పి ఉంది. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.